నియోజకవర్గం తుని మండలం దొండవాక గ్రామంలో ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అనేక మంది స్వచ్ఛందంగా రక్తదాతలు వచ్చి ఈ రోజు ఈ ఎండాకాల సమయంలో బ్లడ్ కొరత అనేది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ వసంత ఫౌండేషన్ మెంబర్స్ అందరూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ తుని నియోజకవర్గంలో అనేక మందికి ఎవరికి ఏ టైంలో బ్లడ్ అవసరం వచ్చినా కూడా తక్షణమే స్పందించి వారికి బ్లడ్ అరేంజ్ చేయడం కూడా చాలా వాళ్ళు విలువైన సమయాన్ని కేటాయిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అన్నదానం, అలాగే ఎవరికైనా ఏదైనా విద్యాపరంగా వైద్యపరంగా కూడా మంచి సపోర్ట్ చేసినటువంటి శ్రీ వసంత ఫౌండేషన్ వారికి మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆహ్వానం మేరకు ఈ యొక్క వసంత ఫస్ట్ వార్షికోత్సవం సందర్భంగా వార్షికోత్సవానికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇక్కడ చిన్న చెక్క కొట్టించాను. అప్పుడు మనం చేతులు కట్టుకునేవాళ్ళం గుర్తుందా?
మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు చేయాలనే ఒక.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎక్కడో మళ్ళా.